Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నోటికి ఏమీ తినబుద్ది కానప్పుడు ఇంట్లో ఉండే చిన్న చిన్న ఐటమ్స్ తోటే వెరైటీగా చేసుకోవచ్చు. మార్నింగ్ మార్నింగే హడావిడి పడకుండా పదే పది నిమిషాల్లో లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసి పెట్టొచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి లేట్ చేయకుండా వీడియో ఎలా చేయాలో చూద్దామా? ఒక కప్పు బిర్యానీ రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ మిల్ మేకర్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలాగ బారుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు టమాటాలు కూడా బారుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు బంగాళదుంపలు కూడా శుభ్రం చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ తీసుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అందులో జీలకర్ర, లవంగాలు, యాలుక్కాయలు, బిర్యానీ ఆకు ఇలా అన్నీ వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక నానబెట్టుకున్న మిల్ మేకర్స్ని ఇందులో వేసుకోవాలి. వాటిలో ఉన్న వాటర్ని పిండి అప్పుడు వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక కట్ చేసుకున్న టమాటాలు, అలాగే క్యారెట్, అలాగే బంగాళదుంపలు కూడా వేసుకోవాలి. వీటిని ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. వాటిని ఒక ఐదు నిమిషాలైనా కుక్ చేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. స్పైసీగా తినని వాళ్ళు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ అయితే సరిపోతుంది. అప్పుడే మనకు రైస్ పొడి పొడిగా బాగా కుక్ అవుతుంది. అలాగే ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ వస్తే మెత్తగా అయిపోతుంది. అంతే అండి. వేడి వేడిగా దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీని కర్రీ ఏమి అవసరం ఉండదండి, ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.